शिवन्नम चतुर्भुज प्रसन्न वर्ण तद्विनोपुर गुरु गुर्ष्णो गुर्देव महेश्वर गुरस गुरु ब्रह्म तस्म श्री జూన్ ఐదవ తారీఖు నాడు జరిగే దివ్యమూర్తుల ప్రాణపరిష్ట సుముహూర్తము జూన్ ఐదు ఏడు గంటల నలభై నిమిషాల వరకు ఉన్నందున ఇక్కడ బాబా విగ్రహాన్ని గర్వాలయంలోనికి చేర్చడం జరిగింది ఈ సందర్భంలో బాబా తత్వాన్ని మనం తెలుసుకోవాలంటే వేదాలలో ఉపనిషత్తుల్లో శాస్త్రాలలో ఉన్న వాటిని బాబా ఆచరణాత్మకంగా చూపించారు సనాతన ధర్మానికి సర్వమత సామరస్యానికి బాబా అవతరణాన్ని చెప్పవచ్చు దత్తావతారులు అక్కలకోట సమర్త స్వామి తర్వాత పరంపర శ్రీ సాయినాథుల వారు సాయినాథుని వివేచరిత మనం చూసినట్లయితే పంచభూతాలు వారి ఆధీనంలో ఉండేవి తుఫాను వస్తే ఆగు అంటే తుఫాను ఆగిపోయేది అన్ని మంటలు వేసి పైకిస్తుంటే కిందికి దిగండి అంటే కిందికి దిగేది సతకాతో కిందగా ఉంటుంటే కిందికి దిగిపోయేది భూమి పైన సతకాతో కొట్టి గంగా పైకి తీసిన ఉదంతాలు ఇవన్నీ మీకు తెలిసే ఉంటాయి అదేవిధంగా నీళ్ళతో బాబా దీపాలు వెలిగించే సంఘటన అన్నిటికన్నా ముఖ్యమైన సంఘటన బాబా ఎవరు భగవంతుడు అనడానికి ఒక నిదర్శనం సద్గురుడు అనంలో కూడా ఇలాంటి సందేహం లేదు కానీ సద్గురులంతా భగవత్ స్వరూపుడే గురు బ్రహ్మ గురువిష్ణు గురుదేవు అంటే బ్రహ్మ విష్ణుల స్వరూపం ఇక్కడ మనం స్థాపించే ఈ దేవాలయాలు దత్తాత్రేయ మహాస్వామి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపం అదేవిధంగా వారి పరంపర దత్తావతలంతా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపం కాబట్టి భగవంతుడు అనలో అనడం కూడా ఎలాంటి సందేహం లేదు అయితే బాబా ఒకరోజు తన శరీరాన్ని వదిలేసేసి మాత్సాపతి ఒల్లో తన తలలు పెట్టేసి నేను మూడు రోజుల తర్వాత తిరిగి వస్తానని చెప్పాను చెప్పేసి వెళ్ళిపోయాను అంటే ఇక్కడ ఆదేశాల్సింది వెళ్ళిపోయిన వారు బాబా ఇక్కడ మిగిలిన దేహం బాబానా అంటే ఉన్న చైతన్యం చైతన్యమే మనం పరమాత్మ అంటున్నాము ప్రతి వ్యక్తి లోపల చైతన్యం ఈశ్వర సర్వభూత అంటే ప్రతి వ్యక్తిలో వచ్చిన చైతన్యాన్ని మనం పరమాత్మ అంటున్నాం ప్రతి వ్యక్తిలో పరమాత్ముడు ఉన్నాడని చెప్తున్నాం అందుకే ఆ బయటకు విశ్వానికి విశ్వంలోకి లోకి వెళ్ళిన విశ్వం పిలుపుతో బాబా పైకి వెళ్ళారు మూడు రోజుల తర్వాత ఆయన తిరిగి రాకపోతే బయట ఒక బొయ్య తగిలి తను అక్కడ బాధ పెట్టేసి అక్కడ జెండా అని చెప్పారు రాకపోతే ఆ విధంగా మూడు రోజుల సూర్యులు చెప్పారు అందరూ వచ్చేసి కలెక్టర్ తహసీల్దార్లు అందరు వచ్చేసి వాళ్ళు డిక్లేర్ చేశారు బాబా శరీరంలో ప్రాణం లేదు బాబా దేహాన్ని విడిచిపెట్టేశారు సమాధి చేయాలని చెప్పేసి ఎంతోమంది దాన్ని అక్కడ అక్కడ మహాన్సపతిని వదిలిపెట్టుకుంటే మహాసభి వదలకు లేదు నేను డెబ్బై రెండు గంటల వరకు నేను ఇవన్నీ ఎవరిని అలో చేయాలని చెప్పారు డెబ్బై రెండు గంటల తర్వాత బాబా కాళ్ళు చేతులు కలుపుకుంటూ లేచి కూర్చున్నారు యధావిగా ఈ ఒక్క సంఘటన బాబా ఎవరో కాదు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపాన్ని తెలియజేస్తుంది ఈ విషయాలు కూడా అన్నీ మాకు మీకు అందరికీ దూరదంగా ఇక్కడ సాయిబాబా మందిరంలో భవిష్యత్తులో అత్యధిక విషయాలు తెలియజేయబడతాయి ఈ సందర్భంగా ఈ మన విశిష్ట విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం ఏందో తమాశయాలందరూ కూడా వచ్చేసేసి ఇక్కడ ఆశీస్సులు పొందాలని మరోసారి ఈ ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం జై గురు దేవదత్త